అందరికీ షాబాన్ పండుగ శుభాకాంక్షలు. బాగా అయితే జరుపుకోండి. పెద్ద बोल। अस्सलाम वालेकुम बोल। सबको ईद मुबारक। ईद मुबारक। अब्बा आए तो नमाज को जातो। अब्बा आए तो सीधा हाथा मन ले। नमाज को बुला ले जाओ। अच्छे ही कपड़े, अच्छे ही हैं। అసలుకి ఇంకా మా అమ్మ అయితే రవ్వ లడ్డూలు అయితే రెడీ చేసింది. రవ్వ లడ్డూలు ఫస్ట్ టైం అండి చేసిండేది మా అమ్మ అయితే ఇది రవ్వ లడ్డూలు అయితే. సూపర్గా వచ్చినాయి అబ్బా రవ్వ లడ్డూలు అయితే. ఇలాచి దాలి ఇంకా ఆ ఇలాచి యాలక్ గుడ్లు. <laughs> ఇలాచి అంటే తెలుసలేదేమో, మేము ఇలాచి అంటాము. యాలక్ గుడ్లు చేసి. Hi, hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మీకు చెప్పినాను కదా పండుగ, రేపు పండుగ అని చెప్పేసి. ఇంకా ఈ రోజు అయితే పండుగ లేండి. ఇంకా నేనైతే రెడీ అయిపోయినాను. ఇంకా టైం వచ్చేసి 5 గంటలు అయితే అవుతుందిలేండి. అంటే పెద్దోళ్ళకి సాంబ్రాణి వేసే పండుగ ఈ రోజు అయితే. రాత్రంతా నమాజ్లు అయితే చదువుతాంలే. ఈ రోజు అయితే shab-e barat లేండి, షాబాన్. ఈ రోజు అయితే అందరికీ షాబాన్ పండుగ శుభాకాంక్షలు. బాగా అయితే జరుపుకోండి. పెద్దోళ్ళకి చనిపోయింటారు కదా పెద్దోళ్ళు, వాళ్ళకైతే సాంబ్రాణి వేసే రోజు అయితే ఈ రోజు అయితే. ఈరోజు రాత్రంతా నమాజ్ అయితే చదువుతారులేండి రాత్రంతా. ఇంకా నేను కూడా చదువుతాను నమాజ్ అయితే. ఇంకా మా అమ్మ అయితే వంట అయితే చేస్తాంది. ఇంకా మా ఆయన అయితే ఇంకా రాలేదులేండి, పని నుంచి అయితే రాలేదు. ఇప్పుడు వస్తున్నాడంట పని నుంచి. ఇంకా మా ఆయన వస్తే ఇంకా నీళ్ళు పోసుకొని ఇంకా నమాజ్కి అయితే పోతాడు. ఇంకా మా మాహిర్ కూడా రెడీ అయిపోయినాడు. बोल।
हाय।
अस्सलाम वालेकुम बोल।
सलाम।
सबको ईद मुबारक।
सबको ईद मुबारक।
ईद मुबारक।
ईद मुबारक।
सबको भी।
सबको भी ईद मुबारक।
सीधा खड़को बोल, हाथा मन ले। हाँ, बोल सब।
सबको भी ईद मुबारक।
ईद, ईद मुबारक।
मुबारक।
हाय।
हाय।
अच्छा कर लो ईद।
अच्छा कर दो ईद।
ईद मुबारक, ईद मुबारक सबको।
ईद मुबारक सबको।
मैं रेडी हो गई हूँ, देखो करना।
मैं रेडी हूँ, देखो।
अब नमाज को जा रहा हूँ।
अब नमाज
अब्बा आए तो नमाज को जाता हूँ।
अब्बा को। अब्बा को।
अब्बा आए तो सीधा हाथा मन ले।
अब्बा आए तो बोल तो नमाज।
नमाज को बुला ले जाओ।
नमाज को बुला जाओ।
अच्छे ही कपड़े?
अच्छा, हाँ, अच्छे ही।
अच्छे ही हैं। ఇంకా వంట అయితే అయిపోయిందని చూపిస్తున్నాను. కబాబు, కుర్మా, ఇంకా స్వీట్ అన్నము, ఇంకా వైట్ రైస్ చేస్తున్నాంలేండి. కుష్కా కూడా చేస్తున్నాము, అది చూపిలేదు మీకు. ఇంకా మా ఆయనకు చెప్తానా ఏమన్నా మాట్లాడు అని చెప్పేసి. ఇంకా మా ఆయన అయితే పని నుంచి వచ్చేస్తున్నాడండి, సుస్తు అయిపోయినాడు పని నుంచి వచ్చి. ఇంకా అందుకే అట్లా ఉన్నాడులేండి. ఇంకా స్నానం చేసుకొని నమాజ్కి అయితే పోయి వచ్చేస్తున్నాడు. ఇంకా ఏమో చెప్తే ఇంకా నవ్వుతున్నాడులేండి మా ఆయన అయితే. ఇంకా వంట చేస్తున్నాం కదా, ఇంకా మా ఆయన కూడా కబాబ్ వేసి ఇచ్చినాడు. నేను అన్ని సారు అన్నం చేస్తా అంటే ఇంకా మా ఆయన కబాబ్ అయితే వేసి ఇచ్చినాడులేండి. హాయ్ అందరికీ. ఇంకా నమాజ్ చదివేకైతే పోతున్నాను నేను. ఇంకా టైం వచ్చేసి 10 గంటలు అవుతుందిలేండి టైం వచ్చేసి. ఇంకా మా ఆయన అయితే నమాజ్కి పోయి వచ్చేస్తున్నాడు. ఇంకా అన్నం కూడా తినేస్తున్నాము. ఇంకా నమాజ్ చదివేదే. మాహిర్ కూడా పనుకొనేస్తున్నాడు. అన్నం తినిపెట్టినాను మాహిర్కి అయితే, ఇంకా పనుకొనేస్తున్నాడు. ఇంకా మా ఆయన కూడా పోయి వచ్చేస్తున్నాడు నమాజ్కి. ఇంకా నేనైతే నమాజ్ చేయాలి. ఇంకా మా ఆయన అయితే పనుకొనేస్తున్నాడు. ఇంకా నేనైతే ఓకే నమాజ్ అయితే చేయాలండి. ఇంకా చేసినాకైతే చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తాను, లేకుంటే పొద్దున్నే చూపిస్తానో తెలీదు, అట్లా చూపిస్తానండి. Video continue.
The next day.
Hi hi అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా ఇప్పుడే అండి లేచిండేది. ఇంకా లేచి టీ తాగేస్తున్నాము అందరూను. ఇంకా రాత్రి అయితే చూపిలేదు, నమాజ్ చదివేది అయితే చూపిలేదు, అది ఎందుకు చూపించేది అని చెప్పేసి ఇంకా చూపిలేదులేండి. ఇంకా రాత్రి అయితే నమాజ్ అయితే చదివేసి ఇంకా పనుకొనేస్తున్నాను నేను కూడా. ఇంకా పొద్దున్నే వ్లాగ్ కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఇంకా ఎప్పుడైతే తీస్తున్నాను. ఇంకా సారు ఏం చేసే పని అయితే లేదు, అదే ఉంది. ఇంకా రాత్రి చేసింది కదా కుర్మా, అదే ఉంది. ఇంకా ఇప్పుడైతే వెయిట్ చేస్తున్నానులేండి. ఇంకా టీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా రాత్రి అయితే కుష్కా చేసింది, అదైతే అయిపోయింది. ఇంకా వైట్ రైస్ కూడా చేసింది. ఇంకా వైట్ రైస్ అట్లే ఉంది, కుష్కా అయితే అయిపోయిందిలేండి. అన్నం కూడా ఉంది కొంచెము, ఇక్కడ ఉంది అన్నము. అలాగే కబాబ్ కూడా అయిపోయింది. ఇంకా మా అమ్మ అయితే అనపకాయ గింజలు అయితే నానబెట్టిందిలేండి. ఇదైతే సాయంత్రం అయితే చేస్తాము. ఇంకా మా ఆయన అయితే పనుకొనేస్తున్నాడు. పని ఉంది ఈరోజు, ఇంకా లేపిస్తాను, ఇంకా పోతాడులేండి పనికైతే. మాహిర్, ఇంకా పొద్దున్నే ఎండ అయితే వచ్చేసింది.
क्या कर रहा था?
ओ।
क्या कर रहा तू?
मैं ये तो मट्टी डालू, साफ करते हैं।
ఆటోకి మట్టి వేసి మళ్ళా చూడండి తుడుస్తున్నాడు నీళ్ళు వేసి. ఏం పని చేస్తాడు మాహిరు. బిల్డప్లు బిల్డప్లు మాహిరి. ఇంకా చూడండి కబాబ్ ఇది కల్లంగడి పండు అయితే తెచ్చిండే మా ఆయన. రెండు అయితే తెచ్చిండే, ఒకటైతే తినేస్తున్నాము, ఇంకొకటి అయితే ఉంది. ఇంకా ఎండు పడితే బాగా ఇంకా కోసుకొని అయితే తింటాంలేండి.
షాప్ గుడ్డు.
టువాల్ రఖా.
Much, much, much later.
ఇంకా మా అమ్మ చికెన్ తినే బుద్ధి కాలేదంట, అందుకని చెప్పేసి రసం అయితే చేసుకొని ఉంది. రసమును ఇంకా పువ్వు కోస్ది, పువ్వు కోసి కాదు కాబోలుతే కోస్ది పళ్ళెం అయితే చేసింది మా అమ్మ రసం జతలోకి. ఇంకా మేమైతే ఇదే తిన్నాము, చికెన్ కుర్మా. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం అయితే చేస్తాంలేండి, సాయంత్రమో లేకుంటే రేపొద్దునో చేస్తాము. అయిపోయింది పళ్ళెం అయితే, కోసి పళ్ళెం. ఇప్పుడేం చేస్తున్నావు? ఆ? మా అమ్మ వచ్చేసి రవ్వ లడ్లు ట్రై చేస్తుందండి. ఫస్ట్ సారి అయితే ట్రై చేస్తుంది. ఇంకా మాహిర్ అయితే అంగడికి అయితే పోయినాడు. మా అమ్మ అయితే అన్నీ రెడీ చేసుకొని అయితే పెట్టేసుకుంది రవ్వ లడ్డూలకైతే. ఇంకా మా అమ్మ అయితే చేస్తుంది, అంతేలకి నేను నమాజ్ అయితే చదవాలండి, నమాజ్ అయితే చదివేస్తాను. ఇంకా మా అమ్మ అయితే చేస్తుంది. నేనైతే నమాజ్ అయితే చేసి వచ్చేస్తానండి. ఇంకా చేసి వచ్చేతలకి ఇంకా మా అమ్మ అయితే రవ్వ లడ్డూలు అయితే రెడీ చేసింది. రవ్వ లడ్డూలు ఫస్ట్ టైం అండి చేసిండేది మా అమ్మ అయితే ఇది రవ్వ లడ్డూలు అయితే. ఇంకా నేనైతే తినలేదు, తినాలి ఇప్పుడు. ఇక్కడ కూడా
తింటాను.
अच्छा है।
ఏ జ్యోతి.
సూపర్గా వచ్చినాయి అబ్బా రవ్వ లడ్డూలు అయితే. ఇలాచి దాలి ఇంకా. ఆ ఇలాచి.
కొబ్బరి యాలక్ గుడ్లు కన్నా.
యాలక్ బుడ్లు. <laughs> ఇలాచి అంటే తెలుసలేదేమో, మేము ఇలాచి అంటాము. యాలక్ బుడ్లు వేసిందంట మా అమ్మ.
పచ్చి కొబ్బరి,
పచ్చి కొబ్బరి, ఇంకా
ద్రాక్ష గోడంబి.
ద్రాక్ష గోడంబి. సూపర్ అంటే సూపర్గా ఉంది అబ్బా టేస్ట్ అయితే. ఇంకా నెయ్యి సూపర్గా ఉంది. తింటా ఉంటే మధ్యంలో అది ద్రాక్ష గోడంబి తగులుతుంది, ఇంకా సూపర్గా ఉంది.
अभी बेल्ला डालना కాదు.
అసలు అనుకోలేదు చేస్తామని చెప్పేసి, ఇంకా మా అమ్మకు గుర్తుకొచ్చి ఇంకా ఇంట్లోనే ఉన్న దాంట్లో అయితే చేసిందిలేండి. సూపర్గా ఉండే అబ్బా టేస్ట్ అయితే, రవ్వ లడ్డూలది టేస్ట్ అయితే సూపర్గా ఉండే. ఇంకా ఇది కూడా చూసేస్తున్నారు కదా పండుగది అయితే వీడియో కొంచెమే అండి తీసిండేది, ఏమనుకోకండి. ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు bye. Thank you for watching. Bye అందరికీ.